తోమా ప్రభు వాక్య పరిచర్య నిమిత్తము ఎన్నో ప్రాంతాలు తిరిగాడండి. ఆయనకు సంబంధించిన సంగతులు చరిత్రలో ఎంతో వ్రాయబడి ఉంది. కానీ మనం కొన్ని ముఖ్యమైన సంగతులను తెలుసుకుందాం. ప్రభు మరణానంతరము ఆయన ఏర్పరచుకున్న 12 మంది శిష్యులందరూ ప్రభు చెప్పిన విధంగా దేశమంతా చెదరిపోయి ప్రభువును గురించి అందరికీ తెలియపరుస్తున్నారు. ప్రభువు చేసిన బోధలకు, ఆయన చేసిన అద్భుత ఆశ్చర్య కార్యములకు, ప్రభువు శిలువ శ్రమలకు, మరణమునకు, ఆయన పునరుత్థానమునకు మేమే సాక్షులం అని శిష్యులు అందరూ అంతటా తిరిగి ప్రకటిస్తూ ఉన్నారు. ఆయన పరలోకపు తండ్రి దగ్గర నుండి ఈ భూమిపైకి వచ్చి అందరితో పాటు నివసించాడు. మానవులను సత్యమార్గంలో నడిపించాడు. అందరికీ సన్మార్గం బోధించి మోక్ష మార్గం చూపించాడు. మానవులు చేసిన పాపముల విమోచన కొరకు సిలువలో తన రక్తము చిందించాడు. ప్రభువు తన ప్రాణమును మానవుల అందరి కొరకు బలియాగము చేశాడు. అందరూ ప్రభువు నమ్మి విశ్వసించండి, ఆయన్ని ప్రేమించండి. ప్రభువు మాకు నేర్పిన మార్గములో మీరంతా నడవండి, పరలోక రాజ్యమునకు వారసులవ్వండి. అది ఒక్క యేసు ప్రభువు రక్తము ద్వారానే మానవులకు పరలోకములో నిత్య స్వాస్థ్యము దొరుకుతుంది అని శిష్యులు అంతటా ప్రకటిస్తూ ఉన్నారండి. ఆ మొదటి శతాబ్దములో అది రోమావారు పరిపాలించే కాలమండి. రోమా పరిపాలకులు ఎంతో కఠినాత్ములు, మూర్ఖులు. ఏ నేరము లేకుండానే క్రైస్తవులను హింసించి చిత్రహింసలు పెట్టి వారు బ్రతికి ఉండగానే వారి చర్మములు ఒలిపించి సిలువ వేస్తున్న రోజులు, తల తీయిస్తున్నారు, అగ్నిలో కాల్చివేస్తున్నారు. అంతటి భయంకరమైన శ్రమలు ఆనాటి క్రైస్తవులకు జరుగుతున్నాయండి. అయినా శిష్యులంతా ప్రభు చెప్పినట్లుగా భయపడకుండా అన్ని ప్రాంతాలు తిరుగుతూ ప్రభు చెప్పిన సత్యమైన మాటలు, ఆయన ప్రేమ మార్గమును బోధిస్తూ ఉన్నారు. అదేవిధంగా తోమా యెరూషలేము నుండి మెసొపొటేమియా చేరి ప్రభు పరిచర్య చేశాడు. అంటే ఇప్పటి ఇరాక్ ప్రాంతంలో పరిచర్య చేశాడండి. ఆనాటి కాలంలో అన్ని దేశాల వారిలాగా మన భారతదేశం నుండి కూడా ఓడల ద్వారా వ్యాపారం జరుగుతూ ఉండేది. అప్పటి కాలంలో ఎవరు ప్రయాణించినా ఆ వ్యాపారపు ఓడల్లోనే ప్రయాణిస్తూ ఉండేవాళ్ళు, ఒక దేశం నుండి ఒక దేశమునకు. అలాగే తోమా ఆ ఓడల్లో ప్రయాణం చేస్తూ ప్రభు వాక్య పరిచర్య నిమిత్తము అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఉన్నాడు. ఆ సమయంలో తోమా భారతదేశమును గురించి తెలుసుకున్నాడండి. ప్రభువు తన సంకల్పం ప్రకారం తోమాను భారతదేశం రావటానికి ప్రేరేపించాడు. తోమా పారసీక దేశము నుండి మొదటి శతాబ్దములో క్రీస్తు శకము 52వ సంవత్సరంలో ఓడలో ప్రయాణించి భారతదేశంలోని కేరళలోని మలబారు సముద్ర తీర ప్రాంతాలకు చేరాడు.
తోమా కేరళలోని మలబారు సముద్ర తీర ప్రాంతాలలో ప్రభు సువార్త ప్రకటించడం మొదలుపెట్టాడండి. అప్పుడు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, శ్రమలు, ఇక్కట్లు పడ్డాడు. అయినా తోమా ప్రభునందుగల ఆత్మధైర్యముతో పరిచర్య కొనసాగించాడు. అప్పటి కాలంలో కేరళ ప్రాంతంలో ఉన్న అగ్రవర్ణముల వారు ఏది చెబితే అదే శాసనంగా ఉండేదండి ప్రజలకు. అగ్రవర్ణముల వారు వెలివేసిన వారంతా ఊరు బయట నివసించాలి కానీ ఊరులోకి రాకూడదు. అది తోమా చూసి ఊరు బయటికి వెళ్ళి వారిని అందరినీ చేరదీసి వారికి సపర్యలు చేసి ప్రభు ప్రేమ ప్రబోధనలు చెప్పి వారిని అందరినీ వెలుగు మార్గంలో నడిపించాడు. అంటరాని వారు, ఎన్నికలేని వారు తోమా మాటలకు ఎంతోమంది ఆకర్షితులై ప్రభువుని నమ్మి విశ్వసించారు. ఆయన ప్రేమగల మాటలకు బాప్తిసం పొందుకున్నారండి. బెస్తవారిని కూడా ఎంతో హీనంగా చూసేవారు. తోమా వారిని ఆదరించి ప్రభువు గురించి తెలియపరిచి ఎన్నిక లేని వారుగా ఉన్న బెస్తవారిని ఆత్మవిశ్వాసముతో బ్రతికే విధంగా చేశాడు. వారిని నిరాశ నిస్పృహల నుండి తొలగించి ఉన్నతులుగా చేసి ప్రభువునందు సంతోష జీవితాన్ని కలిగించాడండి. తోమా బెస్తవారితో ప్రభువుని గురించి చెప్తూ ప్రభువు తన పరలోక రాజ్య శుభవార్త అందరికీ తెలియపరచటానికి యేసు ప్రభు ముందు పల్లెవారినే పిలుచుకున్నాడు. వారికే ప్రథమ స్థానం ఇచ్చాడు. సముద్రములో చేపలు పట్టుకుని బ్రతుకుతున్న పేతురు, అంద్రేయను, యాకోబును, యోహానును వెతుక్కుంటూ వారి దగ్గరకు వెళ్ళి, మీరు నా వెంట రండి, నాతో కూడా ఉండండి, మిమ్మల్ని చేపలు పట్టే జాలరులుగా కాకుండా ఇక నుండి మిమ్మల్ని మనుషులు పట్టే జాలరులుగా చేస్తాను అని వారిని పిలుచుకుని ప్రభు శిష్యులుగా ఏర్పరచుకున్నాడు. నేను కూడా ప్రభు శిష్యుడినే, వారితో కలిసి జీవించిన వాడినే. ప్రభువు మాకు చెప్పిన ప్రకారం మేము విన్న వాటిని, చూచిన వాటిని అంతటా తిరిగి అందరికీ తెలియచేస్తున్నాము. ఇది ప్రభువు మాకు ఇచ్చిన ఆజ్ఞ అని తోమా తెలియపరిచాడు. అప్పటి గొప్పవారందరూ వెలివేసిన నిరుపేదలకు, దీనదరిద్రులకు, బెస్తవారికి ప్రభు మాటలు చెప్పి అక్కడ ఉన్న ఉన్నతులందరికన్నా ముందుగానే ప్రభునందు పరలోక భాగ్యం కలిగించాడండి తోమా తన ప్రేమగల ప్రభు మాటలతో. ఆనాటి రోజుల్లో అందరి చేత వెలివేయబడిన వారు, ద్వేషింపబడిన వారు ప్రభువును గురించి తెలుసుకున్న తరువాత అప్పుడు సంతోషంగా జీవించారండి. ఎందుకంటే వారంతా ఆదరణ, ప్రేమ ఎలాంటిదో తెలియకుండా నిరాదరణకు లోనై జీవించినటువంటి వారు, ఆలయాల్లో ప్రవేశం లేనివారు. అందువలన తోమా మాటలకు వారికి హృదయానందం కలిగి ప్రభువును హత్తుకొని జీవించారు.
ఆ విధంగా తోమా సముద్ర తీర ప్రాంతాలలో వాక్య పరిచర్య చేస్తూ ఉన్నాడండి. ఆ ప్రాంతాలలో నంబూద్రియన్ అనే అగ్రవర్ణము వారు ఉండేవారు. వారు రోజు ఒక సరస్సునకు వచ్చి సూర్యదేవునికి సూర్యోదయ వందనం జరుపుకుంటూ ఉండేవారు. వారంతా మంత్రాలు వల్లిస్తూ దోసిటలో నీళ్లు తీసుకుని పైకి ఎగరవేసి ఆ నీళ్లతో సూర్యునికి పానార్పణము చేసేవారు. అది తోమా చూశాడు. తోమా వారి దగ్గరకు వచ్చి వారితో మాట్లాడుతూ, మీరు ఏం చేస్తున్నారు అని అడిగాడు. మేము సూర్యదేవుని ఆరాధిస్తున్నాము అన్నారు. అప్పుడు తోమా వారితో, సర్వలోక సృష్టికర్త ఈ సృష్టిని సృష్టించినప్పుడు అన్నింటితో పాటు సూర్యుడిని, చంద్రుడిని, ఆకాశమును, నక్షత్రములను కూడా నిర్మించాడు. ఆ సర్వలోక సృష్టికర్త ద్వారానే ఈ సమస్తము సృష్టింపబడింది. దేవుడు తన నోట నుండి వచ్చిన మాట ద్వారా కలుగునుగాక అన్న శబ్దము ద్వారా సమస్తము సృష్టింపబడింది, కానీ సూర్యుడు దేవుడు కాదు అని వారికి కొన్ని సత్యాలు తెలియపరిచాడు. ప్రవక్తల ప్రవచనాలు ప్రభువును గురించి బోధించాడండి. అప్పుడు వారికి చాలా కోపం వచ్చింది పూజారులకు. అప్పుడు తోమా, మీకు కోపము రావటం సహజమే, కానీ మనం ఒక షరతు పెట్టుకుందాము. మీరు సూర్యుని కొరకు నీళ్లు తీసుకున్నప్పుడు నీళ్లు తీసిన చోట గుంట పడాలి, మీరు పైకి వేసిన నీళ్లు క్రింద పడకూడదు అన్నాడు. ఆ విధంగా మీ దేవుడు ఆపు చేయాలి అని చెప్పాడు. ఆ విధంగా ఎలా జరుగుతుంది అని తోమాతో పూజారులు వాదోపవాదాలు జరిపారు. తర్వాత తోమా వారితో మాట్లాడుతూ, నేను ప్రభువు నామములో నీళ్లు తీసుకున్నప్పుడు గుంటపడుతుంది, అవి ప్రభువు నామమున పైకి వేసినప్పుడు క్రింద పడవు. ఆ విధంగా నేను చేసినప్పుడు అలాగా జరిగితే మీరు యేసుక్రీస్తు దేవుడిని మీరు అంగీకరించాలి. అలా జరగకపోతే నేను మీరు పూజించే దేవుడిని నేను అంగీకరిస్తాను అని వారితో చెప్పాడండి. అందుకు వారు ఒప్పుకున్నారు. అప్పుడు తోమా ప్రభువుకు ప్రార్థించి దోసిడితో నీళ్లు తీసినప్పుడు ఆ నీళ్ల మీద గుంటపడింది. ఆ నీళ్లు పైకి వెదజల్లినప్పుడు అవి క్రింద పడలేదు. ఆ నంబూద్రియన్ బ్రాహ్మణ పూజారులు ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయారండి. నీళ్లు తీసిన చోట గుంట పడటం, పైకి వేసిన నీళ్లు కింద పడకపోవటం చూసి ఆశ్చర్యపోయారు. ఆ పూజారులంతా అదే రోజు అదే సమయంలో సూర్యునికి నమస్కారం చేస్తున్న పూజారులందరూ అదే సరస్సులో ప్రభుయేసునామములో బాప్తిసం పొందుకున్నారు. వారు పూజలు జరిగించే దేవాలయమును ప్రభు మందిరముగా మార్చుకున్నారండి. ఆ విధంగా ఆ నంబూద్రియన్ బ్రాహ్మణులు తోమా చెప్పిన మాటలు హృదయపూర్వకంగా విశ్వసించారు. మొదటి శతాబ్దములో క్రీస్తు శకము 52వ సంవత్సరంలోనే అనేక మంది బ్రాహ్మణులు కేరళలో మొదటిగా ప్రభువుని విశ్వసించారు. తోమా ప్రభువుతో ఉన్న 3.5 సంవత్సరాలు సంఘటనలు, ప్రభువు ప్రబోధనలు, ప్రభువుకు తోమాకు కలిగిన సంభాషణ, ప్రభువు గాయములలో తోమా చేతులు పెట్టిన సంగతి, ప్రభువు అనేక మందిని స్వస్థపరచటం, చనిపోయిన వారిని లేపటం అనే విషయాలన్నీ కూడా ఆ బ్రాహ్మణ పూజారులకు తోమా చక్కగా వివరించి చెప్పాడండి. అప్పుడు ఆ బ్రాహ్మణులంతా కూడా ప్రభువుని గురించి వారు తెలుసుకోవటమే కాకుండా అందరికీ తెలియపరచటం, ప్రభువుని స్తుతించి ఆరాధించటం, ప్రార్థించటం మొదలుపెట్టారు. ఆ విధంగా వారిని బట్టి ఆ సంవత్సరంలోనే 1600 మంది బ్రాహ్మణులు ప్రభువుని విశ్వసించారు. ఆ తర్వాత మలబారు సముద్ర తీర ప్రాంతాలలోని వారు అనేక మంది బ్రాహ్మణులు, ఇతర వర్ణముల వారు దేవుని మార్గములో నడిచారు. ఆ విధంగా తోమా మొదటిగా సంఘమును స్థాపించాడు. కేరళలో విస్తృత పరిచర్య చేశాడండి. 7 ప్రదేశాల్లో 7 సంఘాలను స్థాపించాడు. వాటిని మార్తోమా సంఘాలు అని పిలుస్తారు. మలబారు సముద్ర తీరమున ఉన్న తూర్పు ప్రాంతాలన్నీ తిరిగి ఎంతోమందిని సన్మార్గంలో నడిపించాడు. ఆ తర్వాత తోమా అక్కడ ఇద్దరు సేవకులను అభిషేకించి ఆ సంఘాల పరిచర్యను అప్పగించి కేరళ నుండి సముద్రయానము ద్వారా చైనా దేశమునకు వెళ్ళాడు. చైనాలో కొంతకాలము మాత్రమే సేవ చేసి మరలా తిరిగి ఇండియా దేశమునకు వచ్చి మద్రాసు పట్టణంలో ఉన్న మైలాపూర్కు చేరుకున్నాడండి. మైలాపూర్ చేరుకున్న తరువాత అక్కడ ఉన్న చుట్టుప్రక్కల ప్రాంతాలంతటా ప్రభు సువార్త ప్రకటించడం మొదలుపెట్టాడు. మైలాపూర్లో కాళికామాత ఆలయం ఉండేదండి. అక్కడ ఉన్న పూజారులు తోమాను చూసి వ్యసనపడ్డారు. ఎలాగైనా తోమా పరిచర్య ఆపాలని, క్రైస్తవ్యము నిరోధించాలని, తోమాను చంపాలని నిర్ణయించుకున్నారు. ఆనాటి కాలంలో చెన్నై పట్టణానికి రాజుగా ఉన్న మిస్సి అనే రాజు కూడా దానికి సమ్మతించాడు. తోమా పరిచర్య చేస్తూ ఒక చిన్న కొండ గుహలోకి వెళ్ళి ప్రతిరోజు ప్రార్థించుకుంటూ ఉండేవాడు. ఆ కాళీమాత ఆలయ పూజారులు ఈ క్రైస్తవ్యం వస్తే మనం బ్రతకలేము, మన ఆధిపత్యము తగ్గిపోతుంది అని చెప్పుకొని ఒకరికి ఒకరు తోమాను చంపాలని తీర్మానించుకున్నారు. ఆ సమయం కొరకు కనిపెట్టుకుని ఉన్నారండి. తోమా రోజులాగా ఒక కొండ గుహలోకి వెళ్ళి ప్రార్థించుకుంటుంటే ఈ పూజారులంతా కలిసి బల్లెములతో ఆయన ముట్టడించి పొడిచి పొడిచి వెళ్ళిపోయారు. వారు వెళ్ళిన తరువాత తోమా తీవ్రమైన గాయాలతో రక్తం కారిపోతూ ఉంటే మెల్లగా పాకుతూ పాకుతూ ఒక కొండ గుహకు చేరాడండి. ఆ కొండ మీద నాటబడిన సిలువను గుండెలకు హత్తుకొని ప్రాణం వదిలాడు. ఆ స్థలాన్నే సెయింట్ థామస్ మౌంట్ అని అంటారు. అప్పటికి తోమా వయసు 72 సంవత్సరాలు.
మొదటిగా పర్షియా దేశం నుండి ఇండియాలోని కేరళ ప్రాంతమునకు వచ్చిన తోమా ఎంతోమందిని పేరుగల నంబూద్రైన బ్రాహ్మణులకు ప్రభువు మాటలు వినిపించాడు. వారంతా ప్రభువుని హృదయపూర్వకంగా నమ్మి విశ్వసించారు. యేసు ప్రభు నిజమైన దేవుడని నమ్మారు. మానవుల పాప విమోచన కొరకు పరలోకం నుండి వచ్చాడని, సిలువలో మానవులందరి కొరకు ప్రాణము అర్పించిన వాడని కేరళలోని బ్రాహ్మణులు ఎంతోమంది విశ్వసించారు. వారి ద్వారానే కేరళలో క్రైస్తవ్యము బహుగా వ్యాపించింది, ఎంతో అభివృద్ధి చెందిందండి. ఎంతగానో ఆశీర్వదింపబడ్డారు వారంతా. కానీ మద్రాసులోని మైలాపూర్లో ఉన్న కాళికా పూజారులు తోమని తరిమి తరిమి బల్లెములతో పొడిచి చంపారు. వారి ఆధిపత్యము తగ్గిపోతుందని. తోమా చేసిన పరిచర్యలో యేసునామమున ఎన్నో అద్భుతాలు చేశాడు కదా, మరి తనకు తాను ఎందుకు రక్షించుకోలేకపోయాడు అని కొందరు అనుకోవచ్చు. 2000 సంవత్సరాల క్రిందట మొదటి శతాబ్దంలో పుట్టిన యేసుక్రీస్తును కూడా అదేవిధంగా అన్నారు. సిలువపై శ్రమలు పొందినప్పుడు అదేవిధంగా ఆయన ఎగతాళి చేశారు. యేసు ప్రభువు శిష్యులకు, నా నామములో మీరు ప్రార్థించినప్పుడు అనేక అద్భుతాలు జరుగుతాయి, చనిపోయిన వారిని బ్రతికిస్తారు, వ్యాధి గల వారిని స్వస్థపరుస్తారు, ఆశ్చర్య కార్యాలు జరుపుతారు అని ప్రభు వారికి చెప్పి ఆ వరము అట్టి ఆధిక్యత ఇచ్చాడండి. కానీ నా నామముననే మీరు ప్రాణాలు పోగొట్టుకుంటారు అని కూడా చెప్పాడు. అదేవిధంగా ఈ 12 మంది శిష్యులు కూడా ఎన్ని శ్రమలు కలిగినా ప్రభు చెప్పినట్లు చేసి చివరికి ప్రభుకు హతసాక్షులుగా ప్రాణాలు అర్పించారండి. అవిశ్వాసి అయిన తోమా అమితమైన విశ్వాసముతో ఎంతో పరిచర్య చేశాడు. ఎన్నో దేశాలు తిరిగాడు. కానీ మన భారతదేశంలోనే ఎక్కువ కాలం ఉన్నాడు. మద్రాసులోని మైలాపూర్లో చనిపోయాడు. అప్పటి కాలంలో ఆయన సమాధి చేసిన రాళ్లను పరిశీలిస్తే అవి మొదటి శతాబ్దమునకు చెందినవి అని తెలుసుకున్నారు. తోమా కేరళ నుండి చెన్నై వచ్చిన తరువాత ఎంతోమంది దైవ సేవకులు కేరళ ప్రాంతమునకు చేరారండి. తోమా యూదులకు బ్రాహ్మణులకు చక్కని బోధ చేసి సత్యమార్గంలో నడిపించాడు. చాలామంది తెలియక క్రైస్తవ్యము బ్రిటిష్ వారు తీసుకువచ్చారు, అమెరికా వారు తీసుకువచ్చారు అని అనుకుంటారండి. అది పొరపాటు. మొదటి శతాబ్దంలోనే, అంటే 2000 సంవత్సరముల క్రిందటే భారతదేశానికి మొదటిగా తోమా ద్వారా కేరళలో క్రైస్తవ్యం బోధించబడింది. ప్రభువుకు ఉన్న 12 మంది శిష్యులలో ఒకడైన దిదుమా అనబడే ఈ తోమా భారతదేశానికి మొదటిగా వచ్చాడు. తోమా దాదాపు 20 సంవత్సరాలు భారతదేశంలోనే సేవ చేశారు. మొదటి శతాబ్దంలో భారతదేశంలోనే ప్రభువు కొరకు ప్రాణాలు అర్పించాడు. ప్రభువుతో కలిసి జీవించిన తోమా మానవుల పాప విమోచన కొరకు మార్గం చూపించాడండి.
వీరందరికీ ఎందుకు అంత బాధ అని కొంతమంది తెలియక అంటుంటారు. ప్రభువు పరమకు వెళ్లే ముందు ప్రపంచమంతా సువార్త ప్రకటించండి అని శిష్యులకు ఆజ్ఞాపించాడు. భూదిగంతముల వరకు నా సువార్త ప్రకటించబడాలి అని చెప్పాడు. అదేవిధంగా ప్రభువు ఏర్పరచుకున్న శిష్యుల వల్లే ప్రపంచానికి శాంతి సమాధానం దొరికింది. మనకు యేసు ప్రభువుతో నిత్య సహవాసం దొరికింది. తోమా పెండ్లి కూడా చేసుకోలేదండి, ప్రభువు కోసమే బతికాడు. తోమా తన జీవితకాలమంతా ప్రయాణించాడండి. ప్రభు పరిచర్య కొరకు, అందరి ఆత్మల రక్షణ కొరకు వెళ్ళలేని దూర ప్రాంతాలకు వెళ్ళి ఎంత భయంకరమైన పరిస్థితుల్లో కూడా మరణమునకు భయపడకుండా ప్రభు సేవ చేశాడు. ఆఖరకు మద్రాసులోని మైలాపూర్లో కాళికామాత పూజారుల చేత హతసాక్షి అయ్యాడు. తోమా గుర్తుగా మైలాపూర్లో తోమా ప్రార్థన చేసిన స్థలము లిటిల్ మౌంటైన్లో గొప్ప చర్చిలు కట్టబడ్డాయి. అంతర్జాతీయంగా దైవ సేవకులు, యాత్రికులు వచ్చి తోమా తిరిగిన ప్రదేశాలలో కేరళ, మద్రాసును సందర్శిస్తారు. ఆయన స్థాపించిన 7 సంఘాలను చూస్తారు. ఆయన నిర్మించిన మందిరాలను చూసిపోతూ ఉంటారు. తోమా ప్రభువుని గురించి అందరికీ చెప్పి ఆయన బోధనలు, సిలువ రక్తము, సిలువ మార్గము అంటే ఏంటి అనే పరమార్థాన్ని అందరికీ తెలియపరిచాడండి. ప్రభు ఉపదేశములు విని ఆయన ఆజ్ఞలను పాటించండి. ప్రభు సిలువలో కార్చిన తన రక్తము ద్వారానే అందరికీ మోక్ష మార్గం అని బోధించాడు. మేము విన్నవాటిని, చూచిన వాటిని, కన్నవాటిని మీతో చెప్తున్నాము, మా సాక్ష్యము సత్యమని తెలియపరిచాడు. భారతదేశంలో ఆయన పేరు ప్రసిద్ధిగాంచిందండి. ప్రతి కుటుంబంలో కూడా దాదాపుగా తోమా, థామస్ అని పిల్లలకు పేర్లు పెట్టుకుంటారు. తోమాని సంవత్సరానికి అన్ని దేశాల వారు జ్ఞాపకం చేసుకుంటారు ఒకసారి. తోమా మరణానంతరం ఆయన ఎముక ఒక్కొక్కటి ఒక్కొక్క దేశం వారు తీసుకెళ్లి అక్కడ ఆయనకు గుర్తుగా సమాధి చేశారు. తోమా సెయింట్ తోమాగా పిలువబడ్డాడు. మొదటి శతాబ్దంలో కేరళలో 7 ప్రాంతాలలో 7 చర్చిలు స్థాపించాడండి. తోమాని ఇండియా దేశానికి అపొస్తలుడు అని పిలుస్తారు. ఆ విధంగా తోమా మన భారతదేశంలో ఆయన పరిచర్య కొనసాగించాడండి. అదేవిధంగా మనమంతా కూడా ప్రభు శిష్యులలాగా ప్రభు నమ్మి విశ్వసించి వీరు నడిచిన మార్గంలో మనము కూడా నడవాలండి. వీరంతా పడిన శ్రమలు విని ఊరుకోవటం కాదు, కానీ నెమరు వేసుకోవాలి. అందరి ఆత్మల రక్షణ కొరకు మనవంతు పాటుపడాలి. దేవుని మాటలు ఒకరికి ఒకరు సంభాషించుకోవాలి. సమయాన్ని సద్వినియోగపరుచుకోవాలి. మనము వారానికి ఒకసారి చర్చికి వెళ్ళాలంటే ఎంతో బాధ. కానీ వీరంతా బ్రతికినంత కాలము ప్రభు పరిచర్య చేసి మరణించారు. ప్రక్కన ఉన్న చర్చికి వెళ్ళమండి.
శిష్యులకు ప్రభువుకు ఉన్న ఆత్మీయ అనుబంధం, ఆ తర్వాత వారు ప్రభువు కొరకు పడిన శ్రమలు, బాధలు, హింసలు, వారి మరణమును గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అందరి ఆత్మల రక్షణ కొరకు వారు ఆ విధంగా పాటుపడ్డారు అని తెలియచెప్పాలి. అప్పటి కాలంలో వారు పడిన శ్రమలు ఇప్పుడు మనం పడనవసరం లేదండి. కేవలం నమ్ముకుంటే చాలు, మనకు పరలోక భాగ్యం కలుగుతుంది. ప్రభు ద్వారా, ప్రభు యొక్క శిష్యుల ద్వారా, దైవ సేవకుల ద్వారా ఆ బాధ్యత మనం పొందుకున్నాము. ఆ పడిన కష్టాలన్నీ మొదటి శతాబ్దంలో, రెండో శతాబ్దంలో ఎన్నో ఆ కష్టాలని వారే భరించారండి. మనం భరించిన అవసరం లేదు. ప్రభువుని హృదయపూర్వకంగా నమ్మి విశ్వసించి ప్రేమతో ఆయన మార్గంలో నడిచిన వారికి ఏమీ తక్కువ చేయును అని వాగ్దానమిచ్చిన తండ్రి మన యేసు ప్రభువు. మన బిడ్డలు, మన కుటుంబాలు ఆశీర్వదింపబడాలంటే ఆ ప్రభువుని సేవించి దీవెన పొందుకోవాలి. ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన స్తుతించి ఆరాధించాలి. విశ్రాంతి దినాన్ని ఎంతో ఆరాధనతో, భక్తిభావంతో పాటించాలి. ఎన్ని పనులు ఉన్నా ఆరాధనకు వెళ్ళాలండి. 1000 రోజుల ఆశీర్వాదం ఫలం పొందుకోవాలి. ఆ యేసు ప్రభు పెట్టుబడి లేని పంట, లైన్లో నిలబడక్కర్లేదు, డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు. చక్కగా చర్చికి వెళ్ళి దేవునిని హృదయపూర్వకంగా స్తుతించి ఆరాధిస్తే ఎన్నో ఆశీర్వాదనలు, దీర్ఘాయుషు, దీవెనలు పొందుకుంటామండి. ఆ యేసు ప్రభువు మనం చెప్పుకున్న ఈ మాటలను విని వారిని అందరినీ నిండారా ఆశీర్వదించాలని ఆ పరమాత్మని వేడుకుంటున్నాను. హల్లెలూయా, ఆమేన్. తర్వాత ఇంకొక శిష్యుని గురించి మనం ధ్యానించుకుందామండి. హల్లెలూయా, ఆమేన్.